Hi hello welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. చేతుల అధికారం ఉన్నప్పుడు ఎంతమందికి ప్రభుత్వ పదవులు జగన్ ఇచ్చారు? ఆయన చేతికి ఎముక లేదన్నట్లుగా ఎంతో పెద్ద పెద్ద పదవులు కూడా ఇచ్చేశారు. రాజ్యసభ కూడా చాలామంది పంపించారు. డిప్యూటీ సీఎం ఒకళ్ళు కాదు, ఆయన ఐదేళ్ల హయాంలో అనేక మందికి ఛాన్స్ ఇచ్చారు. అలాగే ఎమ్మెల్సీ పదవులు కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, సలహాదారులు కానీ, ఇలా ఏదేంటి అడిగిన వాళ్ళకి అడిగినట్టు ఇచ్చుకుంటూ పోయారు. సరే, అయితే ఇలా ఇచ్చినా వైసీపీకి అవి ఏమీ ఉపయోగపడలేదని తెలిసిన విషయమే. మొన్న ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. ఇప్పుడు చూస్తే ఘనమైన పదవులు అందుకున్న వారు ఎవరు కూడా వైసీపీకి అందుబాటులో లేరు. దాంతో వైసీపీ అధినేత కూడా విపక్షంలోకి వచ్చేసారు. వైసీపీ ఇప్పుడు పార్టీ పదవులు అందరికీ పంచి ఇస్తుంది, వాటిని పెంచి మరీ ఇస్తుంది. పార్టీ వ్యవస్థలో కొత్త నిర్మాణం చేసి మరీ సరికొత్త పదవులు సృష్టించి మరీ ఇస్తుంది. ఆ పదవులు అందుకున్న వారైనా పార్టీ కోసం పనిచేస్తారని, జనంలో ఉంటారని నమ్ముతుంది. అయితే ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, ఈ పార్టీ పదవుల విషయంలో మాత్రం జగన్ కొత్త ప్లాన్ అమలు చేస్తున్నారు. గతంలో ప్రభుత్వ పదవులు ఇవ్వలేకపోయిన వారికి, టికెట్లు ఇవ్వలేకపోయిన వారికి, పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళని గుర్తించి వాళ్ళని ఏరికోరి మరీ పదవులు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో పాలన మొత్తం వికేంద్రీకరించాలని వైసీపీ ఎంతగానో ముచ్చటపడింది. మూడు రాజధానులను కూడా అనుకుంది, అది నెరవేరలేదు, వేరే విషయం. ఆ దిశగా కనీసం ప్రయత్నంగా ఒక్కడుగు కూడా ముందుకు పడకుండానే వైసీపీ ఓడిపోయింది. అయితే పార్టీ వైసీపీ సొంతం కాబట్టి అధినేత జగన్ తనకు నచ్చిన తీరుని, అంటే ఈ వికేంద్రీకరణ విధానాన్ని అమలు చేస్తున్నారు. దాంతో వైసీపీకి రీజనల్ కోఆర్డినేటర్ల వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు కొత్తగా వర్కింగ్ ప్రెసిడెంట్ల వ్యవస్థ కూడా వచ్చింది. అన్ని అనుబంధ విభాగాలకు వర్కింగ్ ప్రెసిడెంట్లను జగన్ నియమించారు. దాంతో చాలామందికి పార్టీ పదవులు దక్కాయి. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర కార్యదర్శి పదవుల పందేరం వైసీపీలో జరుగుతుంది. గతంలో పట్టించుకోని నాయకులను, సీనియర్లను ఇప్పుడు గుర్తించి మరీ రాష్ట్ర కార్యదర్శులుగా పదవులు ఇస్తున్నారు. వీరికి రెండేసి అసెంబ్లీ నియోజకవర్గాలు కేటాయించి వాటికి పరిశీలకులుగా పెట్టారు. అలాగే మనకి విశాఖ జిల్లా చూస్తే గాజువాకకి మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్యకి, ఆ తర్వాత గాజువాక టికెట్ను రెండు వేల పద్నాలుగు నుంచి ఆశిస్తున్న ఆయనకు దక్కలేదు. ఇక అరకు ఎంపీకి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచి ఐదేళ్ల పాటు పనిచేసిన గోరటి మాధవికి మళ్ళీ ఇప్పుడు ఆ సీటు ఇవ్వలేదు. దాంతో ఆమె గత ఎన్నికల్లో ఖాళీ అయిపోయారు. ఆమెను కూడా ఈ పదవిని కట్టబెట్టారు. ఇక నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు తమ్ముడు సన్యాసి పాత్రుడు, ఆయన కూడా మొన్న ఎన్నికల్లో టికెట్ ఆశించారు. ఆయనకు అప్పుడు టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు ఏకంగా రాష్ట్ర కార్యదర్శి పదవి దక్కేసింది. ఇలా ఈ పదవుల పందేరం అయితే వైసీపీలో జోరుగా సాగుతుంది. మరి ఈ పదవులు అందుకున్న వాళ్ళు పార్టీ కోసం ఏ మేరకు పనిచేస్తారు? రేపటి ఎన్నికల్లో అయినా వీరికి టికెట్లు ఇచ్చి న్యాయం చేస్తారన్న చర్చ అయితే ఉంది. అయితే పార్టీ అంటే కష్టపడాలి. అధికారంలో ఉన్నప్పుడు చాలామంది ప్రభుత్వ పదవులు అందుకున్నారు. పార్టీ కోసం పనిచేయడానికి మాత్రం వారు ఎవరు సిద్ధంగా లేరు. దాంతో ఇప్పుడు పనిచేస్తేనే పదవులు వారికి రేపటి రోజున అందలాలన్న విధానాన్ని వైసీపీ ఖచ్చితంగా అమలు చేయాలనుకుంటుంది. చూడాలి మరి ఈ ప్రయోగమైనా వైసీపీని విజయ తీరాలకు చేరుస్తుందో లేదో.